నిన్న ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డికి జిల్లా విషయంలో అంటే ఇష్టం లేదన్నట్లుగా మాట్లాడడం జరిగిన పరిస్థితులు చూసాం. ఈ మీటింగ్ రాలేదని చెప్పేసి అడగడం జరిగింది కూడా. వచ్చిన వాళ్ళు అంతా కలిస్తే 100 మంది ఉండొచ్చట. దాంట్లో మా వాళ్లే, మా పార్టీ వాళ్లే జిల్లా కావాలనుకున్న విషయంలోన, మండలాలు కావాలనుకున్న విషయంలో మా వాళ్ళే ఎక్కువ ఉన్నారు కదా, మెజారిటీ పీపుల్ కూడా. మీ కూటమికి సంబంధించిన జనసేన పార్టీ వాళ్ళు కానీ టీడీపీ కానీ సంబంధించిన వాళ్ళు ఎవరు రాలేదు. ఈ విషయంలో జిల్లా అయితే సంతోషపడేది మేమే. అందరికీ చెప్తా ఉన్నాం, జిల్లా అయితే బాగుంటుందని చెప్పేసి అనుకోవడం జరిగింది. లాస్ట్ టైమే ప్రయత్నం చేసాం, కాలేదు. అది ఏదో వీళ్ళు చేస్తామన్నారు కాబట్టి సంతోషపడినాం. ఎమ్మెల్యే డైవర్ట్ పాలిటిక్స్ చేస్తా ఉన్నాడు. ఎందుకంటే నీ మీద చెప్పేది ఉంటే చెప్పుకో, కూటమి మీదే ప్రభుత్వము, జిల్లాలు చెయ్యి, మండలాలు చెయ్యి, చేసే పనులు ఎన్నో ఉన్నాయి, రోడ్లు చెయ్యి, రోడ్లు గుంతలు పడిపోయిన ఆటోలు పడతా ఉంటాయి, పత్తి ఆటోలు పడతా ఉన్నాయి, కింద సరి రోడ్లు సరిగా లేక చేసే పనులు దండికి పెట్టుకొని మా గురించి ఎందుకు మాట్లాడతారో నాకు అర్థం కాలే. నేను వదిలేసిన, ఎందుకంటే నేను మాట్లాడేదే వదిలేసిన, దీని గురించి ఈయన గురించి మాట్లాడినా వేస్ట్ అని చెప్పేసి. ఏదున్నా కూడా మనదేమో, మన పనేమో, మా ప్రజలేమో, ఏదైనా సమస్య వచ్చినప్పుడు స్పందిస్తాం. కానీ ఏదో రకంగా మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రాలేదు మీటింగ్కి అంటే మీనాక్షి నాయుడు రాలే, ప్రకాష్ జైన్ రాలే, ఉండేదంతా మాజీ ఎమ్మెల్యే కదా. ఇక్కడ పెద్ద ఆయన రాచోట్ల కాదు, పెద్ద ఆయన కాబట్టి ఆయన రాలేదు కాబట్టి రాలేదు. ఎవరికి ఇంటిమేషన్ వచ్చిందని చెప్పేసి అడగాల మనము. వచ్చిన ఇంటిమేషన్ మా వాళ్ళకి తెలిసింది కాబట్టి మా వాళ్ళే వచ్చినారు ఎక్కువ మెజారిటీ పీపుల్. చేసే దండిగా ఉన్నాయి. ఎందుకంటే ఈ రోడ్లే కాదు, మెడికల్ కాలేజు ప్రభుత్వ పరంగా నడపండి. తర్వాత డిగ్రీ కాలేజ్ కూడా ఆల్రెడీగా స్టార్ట్ అయ్యి 3 ఇయర్స్ అవుతా ఉంది దగ్గర దగ్గర, స్ట్రెంత్ పెరిగింది. అదే కాకుండా ఒక బిల్డింగ్ ఏర్పాటు చేయండి. ఈద్గా కూడా శాంక్షన్ చేశాం, ఈద్గా కూడా డబ్బు రిలీజ్ చేయండి. మేమున్నప్పుడు పాలిటెక్నిక్ కాలేజ్ కట్టించినాం, డిగ్రీ కాలేజ్ తెచ్చినాం, బైపాస్ రోడ్ తెచ్చినాం, మెడికల్ కాలేజ్ తెచ్చినాం. సాధ్యమైనంత వరకు నేను నా హయాంలో ఎంత చేయాలో అంత చేశాను. అయినా కానీ మిమ్మల్ని ప్రశ్నించినప్పుడు నీకు అనుకూలంగా ఉంటే నువ్వు మాట్లాడతావు వాళ్ళతో, నీకు అనుకూలంగా లేకపోతే దాటేస్తావు, ఓ రెండు నవ్వు నవ్వుతావు, దాటేస్తావు.
అది ఆ అలవాటు నీకుంది బాగా, మాతో లేదు. మేము ఏదన్నా కూడా ఎవరన్నా అడిగినప్పుడు సమాధానం చెప్పి, వాడు మెచ్చచ్చు మెచ్చకపోవచ్చు, సమాధానం చెప్పి ముందుకు పోతాం మేము. దేవిశెట్టి ప్రకాష్ ఆ విధంగా మాట్లాడుతూ ఉంటే మీరేం మాట్లాడకుండా వెళ్ళిపోతే అందరూ కూడా అనుకుంటా ఉన్నారు, మేము సమాధానం కూడా చెప్పుకుని పోతా ఉన్నాను అని చెప్పేసి అనుకోవడం జరిగిందని చెప్పి నాకు చెప్పినారు. మీకు అన్ని పట్టించుకోలే మీరు, ఎందుకంటే ఒక డాక్టర్గా నీకు అన్ని విషయాలు తెలుసు కాబట్టి వెళ్ళిపోతూ ఉంటారు అంతే. ఎందుకంటే రాజకీయమే కొత్త మీకు. రాజకీయంలో మా అనుభవంలో అన్ని చూసాం మేము. నీకు ఇంకా అనుభవం రావాలా? ఆ అనుభవం వచ్చినప్పుడు అర్థమవుతుంది. కానీ మీరేదో దాటేసి వెళ్ళిపోయినంత మాత్రము మీరేదో గొప్ప పని చేశారని చెప్పేసి అనుకోవచ్చాం. కానీ ఏదన్నా మీ అలవాట్లు మీకు లేండి, మేము అనరాదు, మీ అలవాట్లు మీకు. అయినా ఎవరైనా కానీ ఏదన్నా అడిగినప్పుడు సమాధానం చెప్తే బాగుంటుందని చెప్పేసి నేను తెలియజేస్తాను.